హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకున్న పనులు కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే మీరిచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరు చూసే అవకాశం మీరు వాళ్ళు కల్పించినట్టే. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మీ కామెంట్స్తో నన్ను ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ మరొకసారి నేను thanks చెప్పుకుంటూ ఇక నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేద్దామా? నిజం చెప్పండి, సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టి మనం మాత్రం చాలా బిజీ బిజీగా ఉంటాం. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం తెలుసా, ఈ హాలిడేస్లో మనం బిజీగానే ఉంటాం, పిల్లలు మాత్రం చాలా ఫ్రీగా ఉంటారు. కానీ ఈ సమ్మర్లో మనం బిజీ బిజీగా ఉండకుండా పనులన్నీ కొద్దిగా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఆ పిల్లలతో కొద్దిగా టైం స్పెండ్ చేద్దాం. ఎందుకంటే ఈ టూ మంత్సే కదా మనతో వాళ్ళు చాలా ఫ్రీగా ఉండేది. తర్వాత మళ్ళీ వాళ్ళ స్టడీస్ అని చెప్పేసి డే మొత్తం వాళ్ళు చాలా చాలా బిజీ అయిపోతూ ఉంటారు. అందుకని సమ్మర్ హాలిడేస్ అయినా సరే మార్నింగే లేచి చక్కగా పనులన్నీ కంప్లీట్ చేసుకుని పిల్లలతో కొద్దిగా టైం స్పెండ్ చేద్దాం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సమ్మర్ కదా, మార్నింగ్ సిక్స్ అవగానే ఎంతో టైం అయిపోయినట్టు బాగా తెల్లవారిపోయినట్టే ఉంటుంది. ఇక మార్నింగ్ లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు అయితే కనుక బయటికి వెళ్ళాల్సిన పని ఉంది. అందుకని ఫ్రిడ్జ్లో దోశపిండి ఉన్నా సరే ఇప్పుడు అందరికీ దోశలు వేసి పెట్టాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్మా చేసి మాత్రం పెట్టేస్తున్నాను. చట్నీ అయితే నిన్న చేసిందే ఉంది కాబట్టి ఈరోజు ఉప్మా చట్నీ చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇక నెక్స్ట్ కొద్దిగా దోసకాయ పప్పుని చేసేసానండి. నేను బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ వంట చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందుకనే ముందుగానే నేను పిల్లలకి టిఫిన్ పెట్టేసేసి ఈ దోసకాయ పప్పుని ప్రిపేర్ చేశాను. తర్వాత నెక్స్ట్ రెండో కూర ఏదన్నా చట్నీ చేద్దాము అనుకున్నా కానీ అంత టైం లేదు. అందుకనే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా బంగాళదుంపల్ని కట్ చేసేసి ఇలా ఫ్రై చేశాను. విశాల్ వాళ్ళు అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అడుగుతున్నది ఒకటేనండి, ఏంటి అంటే కస్టర్డ్ పౌడర్తో ice cream చేస్తా అన్నారు కదా, ఎప్పుడు చేస్తారక్క, అమ్మ ice cream ఎప్పుడు చేస్తావా అని చెప్పి వీళ్ళిద్దరు నన్ను ఒక వన్ వీక్ నుంచి అడుగుతున్నారు. ఇక ఈ రోజు అయితే కనుక ice cream ప్రిపేర్ చేద్దాం అనుకొని పాలైతే కనుక ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టేశాను. అలానే కొద్దిగా మజ్జిగ కూడా చేసేసి వెన్నపూస తీసాను. వెన్నపూస కూడా ఎప్పటి నుంచో కాగపెడదామని చెప్పేసి అలానే ఉంచేసాను. ఈ రోజైతే కనుక కొద్దిగా మీగడ మజ్జిగని ప్రిపేర్ చేశాను. వెన్నపూస వస్తుంది కదా, ఆ వెన్నపూస కూడా దీంట్లో వేసేసి ఎట్లన్నా ice cream చేస్తున్నా కదా, పక్కనే ఉంటాను కాబట్టి నెయ్యిని కూడా చాలా జాగ్రత్తగా కాగబెడదామని చెప్పేసి ముందు స్టవ్ మీద నెయ్యిని పెట్టేసేసి అలానే పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఐస్ క్రీమ్కి ఎప్పుడైనా సరే పాలు కొద్దిగా మరిగితేనే బాగుంటాయండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి పాలని మరగనివ్వాలి. ఈ పాలు మరుగుతున్నప్పుడు నేను ఈ చెప్పాను కదా కస్టర్డ్ పౌడర్తో కూడా ice cream ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసేసి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. Thirty six rupees thirty nine rupees, నాకు రేటుగా సరిగ్గా ఐడియా లేదు. ఈ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొద్దిగా పాలల్లో ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆ పాలలో ముందుగా ఈ పౌడర్ని వేసేసి ఉండలు కట్టకుండా ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పాలని పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఇంకో బౌల్లో కొద్దిగా పాలు తీసుకొని దీంట్లో వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఇది మాత్రం ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొద్దిగా వాటర్లో ఒక స్పూన్ ఈ వెనీలా లిక్విడ్ తీసుకొని పాల సారీ నీళ్ళల్లో కలిపేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పాలైతే కనుక మరుగుతున్నాయి, ఓ పక్కన వెన్నపూస కూడా కాగుతుందండి. ఈ పాలు కొద్దిగా మరిగిన తర్వాతే ఫస్ట్ మనం ఇందాక కలుపుకున్న వెనీలా ఎసెన్స్ దీంట్లో వేసుకొని అది కొద్దిగా లోపల మొత్తం మెల్ట్ అయిపోయి కరిగేదాకా రెండు మూడు సార్లు కలుపుకొని దాని తర్వాత కస్టర్డ్ పౌడర్ మనం ఇప్పుడు పాలల్లో కలిపాం కదా, దీన్ని కూడా పాలల్లో వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పాలు అనేవి కొద్దిగా చిక్కబడతాయండి. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, అందుకని పాలు అనేవి కొద్దిగా చిక్కబడతాయి. స్టవ్ని సిమ్లోనే పెట్టేసుకొని బాగా తిప్పుతూ దగ్గరే ఉండి మనం కాగబెట్టుకోవాలి దీన్ని. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఆరేదాకా ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం అంటే ఈ లిక్విడ్ మొత్తం ఆరిపోయేదాకా ఉండి మిక్సీలో ఒక్క త్రీ ఫోర్ సెకండ్స్ మాత్రమే మిక్సీ పట్టేసేసి ఒక బాక్స్లో పోసేసుకోండి. కానీ బాక్స్లో పోసేటప్పుడు మిక్సీ పట్టాం కదా, చాలా స్మూత్గా ఉంటుంది. దాంట్లో పిల్లలు తింటారు ఇష్టంగానంటే కనుక డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి నేతిలో కొద్దిగా ఫ్రై చేసుకొని దీంట్లో వేసేసుకోండి. మీకు విషయం తెలుసా, ice cream చేసేటప్పుడు అంట ice cream పైన డ్రై ఫ్రూట్స్ ఉండకూడదంట, ice cream లోపల ఉండాలంటే నాకు మొన్న విహాస్ చెప్పాడు. అందుకని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసి మళ్ళీ లిక్విడ్ వేసి దాని మీద ఇలా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇది కనుక అంటే ice cream ఇప్పుడు అయిపోయింది, ఈ లోపల నెయ్యి కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీనైతే కనుక నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంట్లో అయితే కనుక ఇలాంటి బౌల్ ఒకటే ఉందండి. దీంట్లో ఇప్పుడు ఈ లిక్విడ్ వేసేసి ice cream అయిన తర్వాత పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను. కానీ నేను ఒకరికి ఇస్తాను కదా, అది ఎవరికి ఇస్తాను, ఇంకొకళ్ళు ఎవరు అడ్జస్ట్ అవుతారో ఈ టైంలోనే మీరు మెసేజ్ పెట్టండి. నేను ఎవరికి ఇచ్చేది, ఎవరు అడ్జస్ట్ అయ్యేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను.
ఇక ఇదైతే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. నేను వచ్చేపాటికి కూడా వన్ లేదా వన్ థర్టీ ఆ టైం అవుతుంది. అప్పటికల్లా ఇది అయిపోవాలి కదా, అందుకని ఫ్రిడ్జ్ కూలింగ్ కొద్దిగా అంటే ఫ్రిడ్జ్ టెంపరేచర్ ఫుల్గా పెంచేసేసి దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. తర్వాత ఒక చిన్న డ్రింక్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదేంటి అంటే మార్నింగ్ లేవగానే కొద్దిగా వాటర్లో సబ్జాలు వేసేసి నానబెట్టేశానండి. ఆ సబ్జా వాటర్ని ఈ జార్లో వేసుకొని ఒక నిమ్మకాయ తీసుకొని రౌండ్గా ఒక రెండు ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ నిమ్మకాయ ముక్కలు దీంట్లో యాడ్ చేసుకొని కీరా దోశ ఉంటుంది కదా, దాన్ని కూడా రౌండ్గా ఒక నాలుగైదు ముక్కలు కట్ చేసేసి ఆ ముక్కలు కూడా ఈ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఆ ముక్కల్ని ఈ వాటర్లో వేసేసిన తర్వాత పుదీనా ఉంటుంది కదా, అది కూడా ఒక నాలుగైదు ఆకులు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసి సబ్జాలు, నిమ్మకాయ ముక్కలు, అలానే కీరా దోశ ముక్కలు, పుదీనా మొత్తం కలిసేటట్టుగా ఒక్కసారి కలిపేసేసి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది నేను బయటికి వెళ్ళేటప్పుడు ప్రిపేర్ చేసుకున్నానండి. కానీ బయట నుంచి వచ్చేటప్పుడు మాత్రం అంటే వచ్చిన తర్వాత ఈ డ్రింక్ తాగుదాము అని చెప్పి దీంట్లో కనుక సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమీ అవసరం లేదండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇక ఇప్పుడైతే కనుక నేను బజార్కి స్టార్ట్ అయ్యాను. అసలు నేను మార్నింగ్ టైం షాపింగ్ చేద్దామన్నా మార్నింగ్ టైం బజార్కి వెళ్దామన్నా నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎప్పుడైనా సరే ఏ టైం అయినా ఏ కాలమైనా సరే ఈవినింగ్ సిక్స్ తర్వాత నాకు షాపింగ్ చేయాలనిపిస్తుంది. ఇక ఇప్పుడు స్కూల్లో బుక్స్ ఇస్తున్నారు, తప్పదు కాబట్టి ముందెళ్ళి బుక్స్ తీసుకొని వచ్చాను. మనం బయటకు వెళ్ళొచ్చి బయట పనులు చూసుకుని వచ్చినా సరే ఇంట్లో పనులు మాత్రం మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. మార్నింగ్ నేను బయటికి వెళ్ళేటప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి వెళ్ళాను. ఇప్పుడు వాటిని తీసి ఆరేసేసి ఇప్పుడు ఈ శారీకి అయితే కనుక గంజి పెడదామని చెప్పేసి వీటిని అంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను చాలామంది గంజి మీరు ఎలా పెడతారో ఒకసారి గంజి పెట్టడం చూపించండి అక్క అని చెప్పేసి అడిగారండి. కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. నేను గంజి పిండి తెప్పించి కానీ లేదా దాన్ని కాగబెట్టి గంజి పెట్టను. ఎప్పుడైనా సరే అన్నం వండుతాం కదా, ఆ వండినప్పుడు వాటర్ అంటే గంజి వస్తాయి కదా, ఆ గంజితోనే నేను బట్టలకి గంజి పెట్టుకుంటాను. మార్నింగ్ నేను వెళ్ళేటప్పుడే అన్నం వండేసి వెళ్ళిపోయాను. ఆ గంజి పక్కన పెట్టేస్తే అవి ఆరిపోయినాయి. గంజిని కొద్దిగా వడపోసేసి ఇప్పుడు దీంట్లో అంటే గంజి చూడటానికి చిక్కగా ఉంది కదా, దీంట్లో కొద్దిగా వాటర్ కలిపి అంటే కొద్దిగా పలుచగా అయ్యేదాకా వాటర్ కలిపేసేసి ఇప్పుడు ఈ చీర దీంట్లో ముంచేస్తాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ బట్టలకి గంజి పెట్టేటప్పుడు వైట్ వాటికైతే పర్లేదు కానండి, మిగతా కలర్స్ వాటికి అంటే రెడ్, గ్రీన్, ఎల్లో ఇలాంటి వాటికి అంటే ఇలాంటి కలర్స్ ఉన్న క్లాత్కి గంజి పెట్టేటప్పుడు గంజిలో కొద్దిగా బ్లూ వేసి పెడితే కనుక ఆ గంజి తెల్లగా డ్రెస్సెస్కి పట్టకుండా ఉంటాయి. ముఖ్యంగా బ్లాక్ డ్రెస్సెస్కి గంజి పెట్టేటప్పుడు మాత్రం దాంట్లో కొద్దిగా బ్లూ వేసేసి గంజి పెడితే కనుక ఆ గంజి అనేది బ్లాక్ డ్రెస్సెస్ మీద తెల్లగా కనిపించకుండా ఉంటుంది. ఇదో చిన్న టిప్, మీకు కనుక యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి, రిజల్ట్ మాత్రం బాగుంటుంది.
నేను మీకు చూపించిన ఈ గంజి ఈ శారీకి బ్లౌజ్కి మాత్రమే వచ్చాయి. ఇప్పుడు దీనికి గంజి పెట్టేశాను కదా, ఇక ఇది ఆరేసేసి పిల్లలైతే కనుక ఇక్కడ టీవీ చూస్తూ ఉన్నారు. టైం కూడా వన్ థర్టీ దాటిందండి. ఇక వీళ్ళని భోజనం చేయమన్నా సరే మార్నింగ్ నుంచి ఈ ice cream కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చక్కగా ice cream మాత్రం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి బౌల్స్లో కొద్ది కొద్దిగా పెట్టేసిన తర్వాత రెండు చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి, ఆ పనులు కూడా కంప్లీట్ చేసేసి ముగ్గురు ఒకేసారి భోజనం చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు విశాల్ వాళ్ళకైతే కనుక ఈ ice cream చేసా కదా, ఇది ఇప్పుడు పెట్టేస్తున్నాను. మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో కస్టర్డ్ పౌడర్తో ఒకసారి ice cream చేసి మన పిల్లలకు పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట ఐస్ క్రీమ్స్ కొనే బదులు చక్కగా ఇంట్లోనే ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకు ఈ ice cream కంటే కూడా నేను లాస్ట్ టైం చేసా కదా, ఆ టేస్ట్ బాగా నచ్చింది. ఇదైతే కనుక రెగ్యులర్గానే ఉంటుంది, అంటే ఎప్పుడు చేస్తూనే ఉంటాం కాబట్టి నాకు ఆ టేస్ట్ బాగా నచ్చింది. కానీ ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మార్నింగ్ నేను ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకున్నా కదా, ఇదైతే కనుక అసలు మా ఫ్రెండ్ చెప్పిందండి, ఇలా డ్రింక్ని ప్రిపేర్ చేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టేసేసుకొని ఒక ఫోర్ are five hours తర్వాత కనుక డ్రింక్ తీసుకుంటే మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుంది. అంటే బయట నుంచి అంటే ఎండలో నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళు మాత్రం అంటే వాళ్ళకి ఈ డ్రింక్ ఇస్తే మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుంది, చాలా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడు అని చెప్పేసి చెప్పింది. సరే చూద్దామని చెప్పి చేశాను. కానీ తాగిన తర్వాత మాత్రం ఎండలో నుంచి వచ్చిన అలసట మొత్తం పోయి బాడీ చాలా కూల్గా, చాలా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంది. బాగుంది ఈ డ్రింక్ అయితే కనుక. షుగర్ కానీ అలానే సాల్ట్ కానీ వేయలేదండి, కానీ చాలా రీఫ్రెష్గా అనిపించింది తాగితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిన్న చిన్న ఫంక్షన్ ఉండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్కడి నుంచి ఈ మామిడికాయలు తీసుకొని వచ్చాను. అంటే అమ్మ మాగాయ పచ్చడి పెడతా అన్నా సరే నేను పెడతాను ఓన్గా, ఈసారి నేను ట్రై చేస్తాను అని చెప్పేసేసి ఈ కాయలు తీసుకొచ్చాను. ఇవైతే కనుక నాటుకాయలు, జస్ట్ ఒక రెండు నెలలు తినటానికి మాత్రం ఈ పచ్చడి బాగుంటుంది. అంటే నిలవ పచ్చడి చేసుకుంటారు కానీ ఈ కాయలు మాత్రం అప్పటి వరకే నిలవ ఉంటాయి. ఇంకా సరేలే అని చెప్పేసేసి ఈ సమ్మర్ టూ మంత్స్ తినొచ్చులే అని చెప్పేసి ఈ కాయలు తీసుకుని వచ్చి ఇప్పుడు పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. కానీ ఇది ఒక్క రోజులో అయ్యే ప్రాసెస్ కాదండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. దీని మీద తోలు మొత్తం తీసేసి చిన్న చిన్న అంటే సన్న సన్నగా ముక్కలు కట్ చేసేసి పొడవుగా దాంట్లో సరిపడిన ఉప్పు పసుపు వేసేసి ఒక మూడు రోజులు లేదా రెండు రోజులు అలానే ఉంచేసేయాలి. తర్వాత ఈ ముక్కల్ని తీసేసి ఎండపెట్టాలి. ఎండిన ముక్కలు మళ్ళీ దీంట్లో కొద్దిగా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్లో వేసేసి ఇలా ఈ ప్రాసెస్ రెండు మూడు రోజులు చేసేసి ముక్కలు కొద్దిగా ఎండిన తర్వాత సరిపడ ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు మొత్తం ఆయిల్ వేసి కలిపేసేసి పచ్చడి పెట్టుకోవాలి. మీలో చాలామందికి ఈ పచ్చడి తెలిసే ఉంటుంది. దీన్ని మాగాయ పచ్చడి అంటారు కదా, చాలా బాగుంటుంది. అది నేను ట్రై చేద్దాము అని చెప్పేసేసి ఇప్పుడు ఈ కాయలు మొత్తం శుభ్రంగా కడిగేసి ప్రస్తుతానికైతే కనుక పక్కన పెట్టేశాను.
మార్నింగ్ అయితే కనుక ఇంట్లో ఉల్లిపాయలు అలానే కూరగాయలు లేవని చెప్పేసి తెప్పించుకున్నాను. బయటికి వెళ్ళే హడావుల్లో సర్దకుండా అలానే వెళ్ళిపోయాను. ఇప్పుడు ఈ ఒక్క పని కూడా చేసేస్తే ఇంకొక పని ఉంది. ఈ రెండు పనులు చేసుకుని ఇక భోంచేద్దాం అనుకుంటున్నాను. అన్నట్టు మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు అడిగారు, ఏంటి అంటే మీరు డీమార్ట్లో తెచ్చుకునే లిస్టు అలానే బయట హోల్సేల్ షాప్స్లో తెచ్చుకునే లిస్టు ఒకసారి చెప్తారని చెప్పేసి. నేను డీమార్ట్లో ఎంఆర్పి ప్రైసెస్ని మాత్రమే తీసుకుంటానండి. అవి కూడా ఏంటి అంటే tooth brushes, paste, soaps, Surf liquid కానీ లేదా టీ పొడి, కాఫీ పొడి, గోధుమ పిండి, oil packets, body lotions, body spray, పిల్లలకి బిస్కెట్స్ కానీ, jam packets, sauce packets, dry fruits. Dry fruits అయితే కనుక అక్కడ ఒక్కోసారి రేట్ ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి ఆఫర్లో తక్కువగా వస్తే అది రెండు కంపేర్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. బట్టలు పెట్టే బ్లూ కానీ లేదా ఫ్లోర్ క్లీనర్ కానీ, ఆల్ అవుట్ ఇలా ఏవైనా సరే ఎంఆర్పి రేట్స్ ఉన్నాయి మాత్రమే సెలెక్టెడ్గా చూసుకొని నేను అక్కడి నుంచి తెప్పించుకుంటాను. ఇక బయట హోల్సేల్ షాప్స్లో అయితే అంటే మాకు ఇక్కడ గొల్లపూడిలో మార్కెట్ యార్డ్ ఉంటుంది, అక్కడ హోల్సేల్ షాప్స్ ఉంటాయి, లేదా వన్ టౌన్లో అయినా సరే అక్కడ మాత్రం తెప్పించుకునేవి మినపప్పు, కందిపప్పు, శనగ్గింజలు, అలా ఇంట్లో వాడుకునే అంటే కిచెన్లో వాడుకునే ఏ ఐటమ్స్ అయినా సరే, అంటే చింతపండు, మిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ నేను అక్కడి నుంచే తెప్పించుకుంటాను. కానీ ఇలా అక్కడే అంటే ఈ సరుకులు ఇలా సపరేట్ చేసి తెచ్చుకోవటం వల్ల కొద్దిగా మనీ సేవ్ అవుతుంది. మీకు నచ్చి తప్పకుండా ఫాలో అవ్వండి. మార్నింగ్ నేను బెడ్షీట్ మారుద్దాం అనుకున్నాను, హడావుడిలో కుదరలేదు. ఇప్పుడు ఆ బెడ్షీట్ కూడా మార్చేసేసి ఇందాక నేను గంజి పెట్టి బట్టలు ఆరేసాను కదా, వాటిని కూడా తీసుకొచ్చి ఆరేస్తున్నాను. ఈ పనులన్నీ హడావుడిగా చేసుకుంటూ రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేయాలి కదా, అందుకని ఈ పనులు చేసుకుంటూ ఓ పక్కన వీడియో షూట్ చేసుకుంటూ నేను మాత్రం చాలా బిజీగా ఉన్నానండి ఆ రోజు. ఇంకా ఇప్పుడైతే కనుక మార్నింగ్ కొన్ని బట్టలు ఆరేసాను. అలానే ఇందాక బజార్ నుంచి వచ్చి ఈ శారీ కూడా గంజి పెట్టి ఆరేసా కదా, ఇదైతే కనుక ఆరిపోయింది. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇక వీటిని ఐరన్ మాత్రం రేపు కూడా చేయను. నేను కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రం ఒకటి లేదా రెండు చేసుకుంటూ వీటిని మాత్రం ఐరన్ చేసిన బట్టలని పక్కన పెట్టేస్తాను. ప్రస్తుతానికి మాత్రం వీటిని ఫోల్డ్ చేసేసి ఇలా ఉంచేస్తున్నాను. మామిడికాయలు అయితే తడి లేకుండా చక్కగా ఆరిపోయినాయి. ఇందాక ఎప్పుడో పెట్టాను కదా, కానీ పచ్చడి కదా ఎక్కడన్నా కొద్దిగా తడి ఉంటే పచ్చడి పాడైపోద్దని చెప్పేసి ఇప్పుడు ఈ మామిడికాయలు మొత్తాన్ని శుభ్రంగా క్లాత్తో తుడిచేసేసి ఈ బేషన్లో ఇలా ఉంచేస్తాను. ఇక మేము భోంచేసేసిన తర్వాత నేనైతే కనుక ఒక గంట రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ హడావులు లేకుండా చేసుకొని అప్పుడు ఒక గంట మాత్రం ఇక్కడ కూర్చుంటాను.
ఈ మామిడికాయల మీద తోలు మొత్తం తీసేసి ముక్కల్ని పొడవుగా కట్ చేసేసుకుని సరిపడినంత ఉప్పు పసుపు వేసేసి రెండు రోజులు అలానే ఉంచేస్తానండి. తర్వాత వీటిని తీసి ఎండలో పెట్టేసేసి, చెప్పాను కదా మాగాయ పచ్చడి, అది ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను ఇలా అంటే ఇన్ని కాయలతో మాగాయ పచ్చడి పెట్టడం, చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. అంటే ఇప్పటి వరకు చేసిన ఈ ప్రాసెస్ మాత్రం నీట్గానే కంప్లీట్ చేశాను. ఇక ఈ పచ్చడి ఎలా పెట్టాలి అని మాత్రం అంటే అమ్మకు ఒక ఐదారు సార్లు ఫోన్ చేసి, అత్తయ్య గారికి ఇంకో రెండు మూడు సార్లు ఫోన్ చేసి మొత్తాన్ని మాత్రం పచ్చడిని నీట్గా టేస్టీగానే పెడతాను. ఇక మేము భోంచేసేసి ఒక టూ అవర్స్ మాత్రం రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునే వాటికి ఇక సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అయిపోయింది. పిల్లలైతే కనుక Pav Bhaji కావాలని అడిగారని మార్నింగ్ బజార్కి వెళ్ళే కదా, సూపర్ మార్కెట్లో ఈ బన్స్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు వాళ్ళ కోసం Pav Bhaji ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను స్నాక్స్గా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you.